చరణ్ అక్షితని బయటకు తీసుకొస్తాడనమాట. కొంచెం గ్రీనరీ ఉన్న ఏరియాకి తీసుకొస్తాడు. చాలా బాగుంది ఇక్కడ ఏరియా, ప్లెజెంట్గా ఉంది అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు చరణ్ అంటాడు, ఇంట్లో పాట పాడడానికి చాలా ఇబ్బంది పడుతున్నావు, ఎందుకో చాలా టెన్షన్ పడుతున్నావు, అందుకే కొంచెం రిలాక్స్ అవుతావు కదా అని ఇక్కడికి తీసుకొచ్చాను అని చరణ్ అంటూ ఉంటే, భయమా? భయమేం లేదు చరణ్, నేను ఖచ్చితంగా గెలిచి చూపిస్తాను, నేనే విన్నే చరణ్ అని చెప్పి అక్షిత అంటూ ఉంటే, నువ్వే గెలవాలి అక్షిత, సరే మరి కొంచెం రిలాక్స్ అయినట్టున్నావు కదా, కొంచెం పాట ప్రాక్టీస్ చేయి, ఇక్కడ చూడు ప్లెజెంట్గా ఉంది కదా అని చెప్పి అనగానే, ఏంటి ఇక్కడ ప్రాక్టీస్ చేయాలా నేను అని చెప్పి అక్షిత అంటుంది. మనమేగా ఉన్నాము, పర్లేదు ప్రాక్టీస్ చెయ్యి, నేను వింటాను, ప్లీజ్ ఎలాగైనా పల్లవి మీద నువ్వే గెలవాలి, ప్లీజ్ ప్రాక్టీస్ చెయ్యి అని చెప్పి, ఆయన నువ్వు పాడిన పాటే కదా, నువ్వే మళ్ళీ అది పాడడానికి ఎందుకంత ఇదిగా భయపడుతున్నావో నాకు అర్థం కావట్లేదు, ప్రాక్టీస్ చేయి అక్షిత అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. సరే సరే అని చెప్పి ఇక మనసులో, బా వీడెక్కడ దొరికాడ్రా బాబు, ఇక్కడికి తీసుకొచ్చి కూడా పాట పాడు అని చెప్పి విసిగిస్తున్నాడు అని చెప్పి మనసులో అనుకొని, పాడతాను చరణ్, ఇప్పుడే పాడతాను అని చెప్పి ఇక ఆ అని చెప్పి స్టార్ట్ చేయబోతూ ఉంటే ఇక అప్పుడే చరణ్కి కాల్ వస్తుందన్నమాట. ఒక డైరెక్టర్ ఫోన్ చేస్తారు. చేద్దాం సార్, ఆల్బమ్ చేద్దాము అని చెప్పి అలా మాట్లాడుకుంటూ పక్కకు వచ్చేస్తాడనమాట చరణ్. ఇక తల పట్టుకుని కూర్చుంటుంది అక్షిత. పాడడానికి నాకేం ప్రాబ్లం లేదు చరణ్, కానీ నేను పాడితే ఆ ఆల్బంలో పాడింది నా గొంతు నేను ఒకటి కాదని నీకు తెలిసిపోతుంది, అదే కదా నా బాధ అని చెప్పి అక్షిత అనుకుంటూ ఉంటుంది మనసులో. ఇటుపక్క ఫోన్ మాట్లాడుకుంటూ బయటకు వచ్చేస్తాడనమాట చరణ్. ఇక అప్పుడే అటు సింగర్ సమీరా దగ్గర ట్రైనింగ్ తీసుకొని ఇంటికి వస్తూ ఉంటుంది సైకిల్ మీద పల్లవి. ఇక పల్లవి అలా రోడ్ మీద సైకిల్ తొక్కుంటూ వస్తూ ఉంటుంది. ఇక చరణ్ ఏమో ఫోన్ మాట్లాడుకుంటూ మెయిన్ రోడ్కి అలా వస్తూ ఉంటాడనమాట. చరణ్ ఏమో ఏ ఏ అంటానే ఉంటుంది, కానీ చరణ్ ఏమో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక డాష్ ఇచ్చేస్తుంది పల్లవి. ఇక చరణ్ వెళ్ళి అక్కడ పడతాడు. ఏ ఏంటి ప్రతిసారి నీతో గోల, రోడ్డు మీద సైకిల్ నడుపుతున్నావు, కళ్ళు కనిపించట్లేదా నీకు అని చెప్పి అరుస్తూ ఉంటాడు చరణ్ పల్లవి మీద. ఇక అటు పైనుంచి అక్షిత కూడా చూస్తుంది. ఏ చరణ్ అనుకుంటూ చరణ్ దగ్గరికి వస్తూ ఉంటుంది అక్షిత. నాకేం పని లేదు నీతో గొడవ పడ్డం తప్ప, రోడ్డు మీద ఫోన్ మాట్లాడేసుకుంటూ వచ్చావు, చూసుకోవా రోడ్డు మీద వెహికల్స్ వెళ్తున్నాయని, అదే నా నార్మల్ సైకిల్ కాబట్టి సరిపోయింది, అదే ఒక పెద్ద వెహికల్లో వచ్చుంటే నీ పరిస్థితి ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి చరణ్తోని. ఏ ఏంటి మాట్లాడితే చరణ్తో గొడవ పడుతూ ఉంటావు ఎప్పుడు చూసినా అని చెప్పి అక్షిత కూడా వచ్చి తగులుకుంటుంది. అవును మరి ఎప్పుడు మీ చరణ్తో గొడవ పడ్డం తప్ప నాకు ఇంక వేరే ఆలోచన లేదు, పని లేదు మరి అని చెప్పి పల్లవి అంటుంది. ఎందుకు ఊరికే చరణ్తో ఎప్పుడు గొడవ నీకు అని చెప్పి అక్షిత అంటూ ఉంటే, అవును మరి ఆ దేవుడు ఏమనుకున్నాడో ఏమో, ఎప్పుడు చూసినా మన ఇద్దరికి గొడవే రాసి పెట్టాడు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, అవును ఇంతకీ మీరిద్దరేంటి ఇక్కడ, ఇక్కడేం పని మీకు అని చెప్పి పల్లవి అంటుంది. నీకెందుకు అదంతా, మా ఇష్టం, మేము ఎక్కడైనా తిరుగుతాము అని చెప్పి అక్షిత అంటుంది పల్లవితోని. అప్పుడు ఇక చరణ్ అంటాడు, అవును మేము ఇక్కడికి వచ్చింది పాట ప్రాక్టీస్ చేయడానికి, నేనే దగ్గరుండి పల్లవిని సాన పెడుతున్నాను, నేను నీకు ధీటుగా ఉండే ఒక ఆయుధాన్ని తయారు చేస్తున్నాను, అదే అక్షిత అనగానే ఏంటి ఎవరు ఆయుధం ఏంటి అని చెప్పి పల్లవి నవ్వుతూ అంటా ఉంటే, ఏంటి ఆ నవ్వుకి అర్థం ఏంటి, పల్లవి గెలవదనా ఏంటి, లేదంటే పాడలేదనా అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి నేను పాడలేదు అని చెప్పి అనలేదు, నేను నా మీద నేను ఎటు కాంపిటీషన్లో ఉన్నాను, నా మీద అక్షిత గెలవలేదు అని చెప్పి అంటున్నాను అంతే అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడు చరణ్ అంటాడు, అసలు నువ్వు అక్షిత నా ఆల్బంలో పాడింది, ఆ వాయిస్ విన్నావా అసలు ఎంత మృదుగా ఉంటుంది ఆ వాయిస్, ఎంత బాగుంటుంది, ఎవరు విన్నా కూడా ఫిదా అయిపోవాలి ఆ వాయిస్కి, అసలు ఆ వాయిసే కదా నేను చూసి ప్రేమించింది, అసలు ఇంకొకసారి గుళ్ళో ఒకసారి పాడింది, అసలు ఆ వాయిస్ వినే నేను నా ఆల్బంలో ఛాన్స్ ఇచ్చాను అక్షితకి, ఆ వాయిస్కే నేను అప్పటి నుంచి ప్రేమించడం స్టార్ట్ చేశాను అని చెప్పి అలా చరణ్ చెప్తూ ఉంటే ఇక అక్షిత ఏమో తల పట్టుకుంటుంది, ఏంటి మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నాడు అని చెప్పి. ఇక పల్లవి అవునులే మరి పాపం ఈవిడిగారిదే మరి ఆ వాయిస్ అని చెప్పి అలా పల్లవి కూడా ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటుంది. అసలు ఆ వాయిస్ విన్నావా ఎంత బాగుంటుంది, ఆ వాయిస్తో పోటీపడు, నీ వల్ల అయితే ఆల్బంలో నా అక్షిత పాడింది చూడు ఆ సాంగ్ ఇప్పుడు పాడి చూపించు, పాడు అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటాడు. ఏమి చరణ్ ఆ పాట పాడమంటున్నాడు అక్షిత, పాడమంటావా చెప్పు చెప్పు పాడనా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఇక అక్షితకి ఏం చెప్పాలో అర్థం కాదు. సరే మౌనం ఆ అంగీకారానికి సమాధానం అన్నట్టే కదా, సరే నువ్వు అన్నావనే అనుకొని పాట పాడేస్తాను అని చెప్పి పల్లవి పాట పాడేస్తూ పోతూ ఉంటుంది. స్టార్ట్ చేయబోతూ ఉంటే ఏ ఆగాగు ఏ చరణ్ అసలు నువ్వు ఎందుకు నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు, మనశ్శాంతి కోసమే కదా, ఇక్కడ కూడా ఈ పల్లవి గోల ఒకటి, ఏమొద్దు పద ఇక్కడి నుంచి వెళ్దాము అని చెప్పి అంటే పర్లేదు ఆ సాంగ్ ఏదో పాడుతా అంటుంది కదా వినేసి వెళ్దాము అని చెప్పి అంటాడు చరణ్. ఏమీ అవసరం లేదు ఇక్కడి నుంచి వెళ్దాం పదా, నాకు మైండ్ అంతా పాడైపోయింది అని చెప్పి అక్షిత అంటూ ఉంటే సరే అని చెప్పి ఇక బైక్ స్టార్ట్ చేస్తాడనమాట చరణ్. ఇక అక్షిత బైక్ వెనకాల కూర్చుంటుంది. ఇక పల్లవి ఆ అక్షిత బైక్ దగ్గరికి వెళ్ళి పల్లవి ఏ చరణ్ ఒక్కసారి ప్లీజ్ ఆ పాట పాడేస్తాను విను అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఏం అవసరం లేదు ముందు స్టార్ట్ చేయి బైక్ అని చెప్పి ఇటు అక్షిత అనడంతోనే ఇక చరణ్ బైక్ స్టార్ట్ చేస్తాడు. ఇక చరణ్ అక్షిత అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక పల్లవి నవ్వుకుంటూ సైకిల్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతుంది. మరోపక్క ఇటు రూమ్లో గుండమ్మ ఇటు ఆదిత్య మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే పల్లవి ఇక వాటర్ తీసుకొచ్చి టాబ్లెట్ వేసుకోమ్మా అని చెప్పి ఇస్తూ ఉంటుంది. ఎంతకీ ట్రైనింగ్ ఎలా సాగుతుంది అనగానే సమీరా మేడం నాకు నిజంగా చాలా మెలకువలు నేర్పించారు, ఇప్పుడు నాకు చాలా కాన్ఫిడెన్స్గా ఉంది, నేను పాటకు చాలా కాన్ఫిడెంట్గా పాడగలుగుతానమ్మా అని చెప్పి చెప్తూ ఉంటే ఇక అప్పుడే శ్రీనివాసరావు వస్తారు. అమ్మ పల్లవి నువ్వు మంచిగా ట్రైనింగ్ కూడా తీసుకుంటున్నావు, నాకు నమ్మకం ఉందమ్మా, ఖచ్చితంగా నువ్వే గెలుస్తావు అని చెప్పి అనగానే ఇంకా నేను కాంపిటీషన్లో కూడా పార్టిసిపేట్ చేయలేదు, ఇంకా చాలామంది ఉంటారు కదా తాతయ్య అనగానే లేదమ్మా మీ గుండమ్మ నీ మీద చాలా హోప్స్ పెట్టుకుంది, నువ్వు ఖచ్చితంగా గెలిచినట్టే అని చెప్పి ఇటు ఆదిత్య కూడా అంటూ ఉంటే అప్పుడే క్లాప్స్ కొడుతూ వస్తారనమాట అక్షిత వైష్ణవి. అసలు ఏమన్నా మీరు కుటుంబమేనా, ఇంట్లో అక్షిత కూడా పార్టిసిపేట్ చేస్తుంది, తనని ఈ రకంగా ఎంకరేజ్ చేశారా మీరు అసలు, ఎప్పుడు చూడు పల్లవి గోలే, అని చెప్పి అంటూ ఉంటే అదేంటి అలా అంటావు, అక్షితను కూడా ట్రైన్ చేస్తానని చెప్పాం కదా అని చెప్పి గుండమ్మ అంటుంది. చెప్పారు చెప్పారు, మీరు బయట వాళ్ళకి ఎప్పుడు ఎంత బాగా ఇంపార్టెన్స్ ఇస్తారో తెలుసు, మమ్మల్ని మీతో పాటు ఎప్పుడు తక్కువ చేసే చూస్తారు అని చెప్పి అక్షిత వైష్ణవి అంటూ ఉంటారు. శ్రీనివాసరావు అంటారు, పల్లవి ఏదో ప్రాక్టీస్ చేస్తుంది, తనకి ఏదో కాన్ఫిడెన్స్ రావాలని చెప్పి గెలుస్తావమ్మా నువ్వే అని చెప్పి మేము ప్రోత్సహిస్తున్నాము, నీకు కూడా కాన్ఫిడెన్స్ ఉండే ఉంటుంది కదా, నువ్వు కూడా ప్రాక్టీస్ చేసావు కదా అనగానే అవును నేనే విన్ అవుతాను అని చెప్పి అక్షిత అంటుంది. అప్పుడు గుండమ్మ, మరి అంత కాన్ఫిడెన్స్ ఉన్న నీకు నేను పల్లవి గెలుస్తుందంటే నేను కూడా ఇంకా గట్టిగా పట్టుదలతోని కృషి చేసి నేను కూడా గెలిచి చూపిస్తాను అని చెప్పి స్పోర్టివ్గా అనాలి కానీ ఎందుకు ఇలా మాట్లాడతావు అని చెప్పి గుండమ్మ కూడా అంటూ ఉంటుంది. ఇక ఎందుకమ్మా ప్రతిసారి ఇలా గొడవ పడుతూ ఉంటారు, అర్థం చేసుకోరా మీరు, ఎందుకు ఎప్పుడు గొడవనే అని చెప్పి అంటూ ఉంటారు శ్రీనివాసరావు కూడా. ఇక వైష్ణవి అంటుంది, ఎప్పుడు చూసినా మమ్మల్ని తక్కువ చేసే చూస్తారు, అసలు మెయిన్గా ఏదో ఈ గుండమ్మ వల్లే మేము మాటలు పడాల్సి వస్తుంది అని చెప్పి అనగానే ఇక అక్షిత కూడా, ఈ గుండమ్మకి పొగరు మాత్రం ఏం తగలలేదు, కాలు చచ్చిపడినా కూడా అని చెప్పి అలా అక్షిత అన్నంతోని ఏ అక్షిత అని చెప్పి ఇక పల్లవి చేతుతుంది. ఏంటి చేతుతున్నావు, నా బీబీని కొట్టడానికి చేతుతావా నువ్వు, ఎంత ధైర్యం అని చెప్పి ఇటు వైష్ణవి అంటూ ఉంటే నన్నే కొడతావే చేతావు అని చెప్పి అక్షిత కూడా అనుకొని అంటూ ఉంటే ఇక అప్పుడు పల్లవి కొడతాను, అసలు మా అమ్మని అంత మాట అంటావా అని చెప్పి అనగానే మరి అనక ముద్దు పెట్టుకుంటారా ఏంటి అసలు, ఇదిగో ఇలా చేసే అసలు వాళ్ళెవరో యాక్సిడెంట్ చేశారు, ఈ ఇలాగే ఉందనుకో రేపెప్పుడో దేవుడు నిజంగానే ఓకే తదాస్తు అని చెప్పి పైకే పంపిస్తాడు మీ అమ్మని అని చెప్పి అక్షిత అన్నంతోని ఏంటి పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు అని చెప్పి అక్షిత మీదకి గొడవతో వెళ్తూ ఉంటుంది పల్లవి. పల్లవి ఆగుతావా లేదా అని చెప్పి గుండమ్మ ఆగుతుంది. ఇక ఏంటి అసలు మీకు బుద్ధుందా, ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు, నీ బుద్ధే నీ కూతురికి వచ్చింది అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. శ్రీనివాసరావు కూడా అంటారు, కుటుంబంతో కలిసిపోవాలి కానీ ఎందుకమ్మా ఇలా గొడవలు అనగానే మేము మాకు కలిసిపోవాలని ఉంటుంది మామయ్య, కానీ మమ్మల్ని ఎందుకు కలుపుకుంటారు, రా బేబీ నా బేబీ గెలిచి చూపిస్తుంది రేపు అని చెప్పి అక్షిత వైష్ణవి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఎందుకమ్మా నన్ను ఆపావు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఏంటి వాళ్ళు గొడవ పడుతున్నారని నువ్వు కూడా గొడవ పడతావా, వాళ్ళకి నీకు తేడా లేదా, బుద్ధి లేదా నీకు అని చెప్పి అంటుంది గుండమ్మ. చూడమ్మా వాళ్ళు నిన్ను ఎంత మాట అన్నారో, నాకు అస్సలు ఓపిక పట్టలేకపోయాను, అందుకే చేతను కొట్టాలని అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు ఆదిత్య, అమ్మ పల్లవి వాళ్ళంతే అమ్మ, మేము ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాము, నీకు ఇప్పుడు వచ్చావు కాబట్టి నీకు కొత్తగా ఉంది, మాకు అలవాటైపోయింది, కుటుంబ సభ్యులు కదా వదులుకోలేక ఇక అలా ఉంటున్నాము అని చెప్పి ఇటు గుండమ్మ శ్రీనివాసరావు అంటూ ఉంటారనమాట పల్లవితో. ఇక మరోపక్క ఇటు అక్షిత వైష్ణవి రూమ్లోకి వెళ్ళగానే ఇక శాన్వి ఫోన్ చేస్తుంది. ఏంటి అక్షిత ప్రాక్టీస్ చేసినట్టేనా, పల్లవి మీద నువ్వే గెలవాలి అని చెప్పి మళ్ళీ ఫోన్లో చెప్తూ ఉంటే గెలుస్తాలే అని చెప్పి విసుగ్గా చెప్తూ ఉంటుంది అక్షిత. ఏంటంత విసుగ్గా ఉన్నావు, టోన్ కొంచెం చేంజ్గా ఉందేంటి అని చెప్పి శాన్వి అంటూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ ఆ పల్లవియే గెలవాలని చెప్పి ఓ తెగ భజన చేస్తూ ఉంటే వినలేక చస్తున్నాను, నేను నా ప్రాక్టీస్ చేశాను, నేను కాన్ఫిడెంట్గానే ఉన్నాను, నేనే గెలుస్తాను, కానీ కొంచెం ట్రైనింగ్ తీసుకుంటుంది కదా బయట, సమీరా దగ్గర ఎక్కడో నేర్చుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇటు వైష్ణవి కూడా ఎక్కడైనా నేర్చుకొని అయినా నాకు అర్థమైంది నీ బాధ, అసలు ఆ పల్లవిని నేను రాకుండా చేస్తాను, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అనగానే ఏంటా ప్లాన్ అని చెప్పి అక్షత వైష్ణవి అడుగుతూ ఉంటే ఇదిగో ఇది ప్లాన్ అని చెప్పి చెప్తుంది అనమాట. ప్లాన్ మనకి వినిపించదు. సరే అయితే అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తుంది. అటు శాన్వి, మమ్మీ ఇక ఆ పల్లవి రాలేదనుకో మనకి 2 బెనిఫిట్స్ మమ్మీ, షోకి రాకపోతే పాడకపోతే అని చెప్పి అక్షిత అంటుంది. ఏంటా 2 బెనిఫిట్స్ అని చెప్పి అడుగుతుంది వైష్ణవి. ఒకటి పల్లవి రాలేదనుకో నేనే విన్ అయినట్టు, ఇక సెకండ్ ఏంటంటే ఇప్పుడు పల్లవి గొంతు విన్నాడనుకో తనే ఆల్బంలో పాడిందని చెప్పి ఇక ఆల్రెడీ చాలామంది ఆల్బమ్ విన్న వాళ్ళు ఉంటారు కదా, ఇక పల్లవి పాడిందని చెప్పి చాలామంది రికగ్నైజ్ చేసేస్తారు. ఇక అదే తను పల్లవి రాలేదనుకో ఇక నేనే పాడతాను, నేను పాడినప్పుడు కూడా చరణ్ వినకుండా చేయాలి ఏదో రకంగా, ఇక ఆ రకంగా ఇక నాకు ఇంకే ప్రాబ్లం ఉండదు కదా, 2 రకాల బెనిఫిట్స్ అన్నట్టుగా చెప్తూ ఉంటుంది అక్షిత. అవును బేబీ అని చెప్పి అంటుంది అక్షిత కూడా. నెక్స్ట్ డే ఉదయాన్నే పల్లవి పూజ చేస్తుంది. ఇక హాల్లో గుండమ్మ, శ్రీనివాసరావు ఇటు ఆదిత్య కూర్చుని ఉంటారు. ఇక హారతిస్తుందనమాట. పల్లవి హారతి తీసుకుంటారు. ఇక నువ్వే గెలుస్తావమ్మా అని చెప్పి అందరూ అంటూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి అక్షిత ఇటు వైష్ణవి కూడా వస్తారనమాట. ఎప్పుడు ఆ పల్లవే గెలవాలని మీ అందరికీ అని చెప్పి అంటూ ఉంటే లేదులే అక్షిత కూడా గెలవాలని మేము అనుకుంటాం కదా, తను కూడా ఇంటి కూతురే కదా, ఇంటి బిడ్డే కదా అని చెప్పి శ్రీనివాసరావు కూడా అంటూ ఉంటారు. ఇక అప్పుడే చరణ్ వస్తాడనమాట. ఏంటి బాబు ఇంత పొద్దున్నే వచ్చావు ఇక్కడికి అని చెప్పి చరణ్ని అడుగుతారు శ్రీనివాసరావు. అదే అక్షిత పార్టిసిపేట్ చేస్తుంది కదా, నేనే తనకి ట్రైనింగ్ ఇస్తున్నాను ఇక అని చెప్పి అనగానే ఓ అవునా అని చెప్పి గుండమ్మ అంటుంది. పల్లవి నువ్వు డెఫినెట్గా ఓడిపోతావు అనగానే పాడకుండానే కాంపిటీషన్ జరగకుండానే ఓడిపోతావు అని ఎలా చెప్తున్నావు అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే నేనే కదా ట్రైనింగ్ ఇచ్చాను, అసలు నా ఆల్బమ్ మీరు విన్నారా, నా ఆల్బంలో అక్షిత పాడింది ఎంత బాగా పాడింది తెలుసా అనగానే అవునా అంత బాగా పాడిందా అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటారు. అవును ఆల్బంలో చాలా బాగా పాడింది నా బేబీ, ఆ ఆల్బమ్ కూడా చాలా పెద్ద హిట్ అయింది అని చెప్పి అనగానే ఆ వాయిస్ ఎంత బాగుంటుంది మీరు వినాల్సింది అని చెప్పి అంటూ ఉంటాడు ఇటు చరణ్. సరే పద కాంపిటీషన్ టైం అవుతుంది వెళ్దాం పద అక్షిత అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అప్పుడు శ్రీనివాసరావు మీరు ఎటు వెళ్ళేది కాలేజ్కే కదా, పల్లవిని కూడా మీతో పాటు తీసుకెళ్ళచ్చు కదా అని చెప్పి అనగానే వద్దులేండి తాతయ్య, మళ్ళీ వీళ్ళతో వెళ్తే నాకెందుకు, నేను నా సైకిల్ మీద వెళ్తాను అని చెప్పి పల్లవి అంటుంది. ఇక అంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.